Welcome to Nigha News. విభిన్న ప్రతిభావంతులను అన్ని రంగాల్లోనూ ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో బుధవారం నిర్వహించిన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం వారి ఆకాంక్షలకు అనుగుణంగా పలు ప్రకటనలు చేశారు. విభిన్న ప్రతిభావంతుల అభివృద్ధి, సంక్షేమం, రాజకీయ ఎదుగుదలను దృష్టిలో పెట్టుకుని ఏడు వరాలు ప్రకటించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో దివ్యాంగులను ఇబ్బందులకు గురి చేశారు, కక్షపూరితంగా దాడులు చేశారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కనీసం దివ్యాంగుల దినోత్సవం కూడా నిర్వహించలేదు. వారికి ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేదు. కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు అన్ని విధాలా అండగా నిలిచింది. దివ్యాంగులు బలహీనులు కాదు, నేను వారిని విభిన్న ప్రతిభావంతులుగా చూస్తాను. కొంచెం మద్దతు ఇస్తే చాలు, వారు విజయం సాధిస్తారు. వారికి అందరికంటే పట్టుదల ఎక్కువ. సమాజంలో అందరిలానే దివ్యాంగులు కూడా సమాన అవకాశాలు, హక్కులు, గౌరవం పొందాలనే థీమ్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దివ్యాంగుల ఎదుగుదలకు అవసరమైన విధానాలు, చట్టాలు రూపొందిస్తున్నామని సీఎం చంద్రబాబు అన్నారు.
ఓకే, మా అందరికీ సాంఘిక సంక్షేమం, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, ఎంఎస్ రాజు గారు, చైర్మన్ గుడిపూడి నారాయణ స్వామి గారు, చైర్మన్ కోటేశ్వరరావు గారు, ఈరోజు మనందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా బ్రహ్మాండంగా ఆడి ప్రతిభావంతుల కాంపిటీషన్లో సక్సెస్ చూపించిన స్ఫూర్తిదాతలు ఇద్దరు మన దగ్గర ఉన్నారు. ఒకటి కరుణకుమారి, రెండు కుమారి దీపిక. వీళ్ళిద్దరిని చూస్తే జాతి గర్వపడే విధంగా బ్రహ్మాండంగా ఆడి ఒక స్ఫూర్తిని నింపారు.